మీరు ఇలాంటి పార్టీవేర్ శారీస్ బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా థౌజండ్స్లో అవుతుంది. మనకి Meeshoలో తొమ్మిది వందల రూపాయలకే చూసారా ఎంత గ్రాండ్ శారీ ఉందో. మీరు ఒకవేళ ఈ శారీ తీసుకుంటే బ్లౌజ్ని ఇలాగే డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. న్యూ ఇయర్ పార్టీస్కి, ఫంక్షన్స్కి the best sari friends, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ పైన చిన్న చిన్న చెమ్కీస్ యాడ్ చేసి క్రింది వైపున స్కాలప్ బార్డర్కి చాలా నీట్గా వర్క్ అయితే ఇచ్చారు. ఈ స్కాలప్ బార్డర్కి బ్యాక్ సైడ్ అయితే క్యాన్వాస్ వేసున్నారు. చాలా బాగుంది శారీ క్వాలిటీ అయితే. శారీ అంతా ఇలా వర్క్ చేసి పళ్ళులో కూడా ఇలా నీట్గా కట్ వర్క్ ఇచ్చారు. అలాగే శారీ అంతా చిన్న చిన్న చెమ్కీస్తో డిజైన్ చేశారు. శారీ కలర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. డబల్ షేడ్ వస్తూ ఉంది, వైలెట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో శారీ లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ శారీ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.